మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
తెలంగాణలో పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అన్నారు డిప్యూటీ సీఎం భట్టి. నిధుల విషయంలో ఢోకా లేదన్నారు ఆయన. ఖమ్మం జిల్లా పాలేరులో ఉన్న బౌద్ధ స్థూపాలను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఇప్పటికే పది కోట్లు కేటాయించిందని, దానికి సంబంధించిన పనులు ప్రారంభించాలని అధికారులకు సూచించారు. వారానికి ఓ రోజు బుద్ధిజం పేరుతో ఆ ప్రాంతంలో పర్యటించాలని సూచించారు.
ఈ ప్రభుత్వం టూరిజాన్ని బాగా అభివృద్ధి చేయాలని ఆలోచించాలి కాబట్టి మీకు ఫండ్స్ కన్స్ట్రెంట్స్ ఏ ఉండదు. బడ్జెట్ సంబంధించి నిధులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే రాష్ట్ర మంత్రి గారు, అంతకుముందు పర్యాటక శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి వారి సూచన మేరకు ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ కోసం పది కోట్ల రూపాయలు కేటాయించారు. టెన్ క్రోర్ ఇంకా పనులు మొదలు పెట్టలేదు. ఆల్రెడీ కేటాయించాము, వర్క్ స్టార్ట్ చేయలేదు. మరి ఎప్పుడైనా మీకు ప్రాసెస్లో ఇంకెక్కడైనా డిలే ఉంటే ఒకసారి నా దగ్గరికి వస్తే వాళ్ళు కన్సర్న్ వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా మీకు రిలీజ్ చేసి పని మొదలు కూడా ఇచ్చేస్తాం. ఆ ఫండ్స్ కూడా ప్రాబ్లం లేదు. ఈ ప్రభుత్వం టూరిజం.